చాలా రోజుల తర్వాత మా అన్న మామ జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం, పులివెందుల ఎమ్మెల్యే మీడియా ముందుకు వచ్చారు. రావడం రావడం ఈ సంవత్సరం మంచి కామెడీ, మంచి పంచులు, మంచి ఫన్నుతో ఆయన ప్రెస్ మీట్ జరిగింది నిన్న. రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా నవ్వుకునే విధంగా ఆయన ఒక ప్రెస్ మీట్ ఉంది. మేము కొన్ని విషయాలు చెప్పాలి అందులో ప్రెస్ మీట్లో ముఖ్యాంశాలు మేము కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. టూ పాయింట్ ఓ అంటాం. ఈయన పదేళ్ళ క్రితం వచ్చాడు టూ పాయింట్ ఓ అని. ఈయన ఇప్పుడు కొత్తగా వస్తాడు టూ పాయింట్ ఓ అని. ఈయన పేరు చిట్టి, ఈయన పేరు చిట్టిరెడ్డి. ఈయన పేరు సినిమాలో చిట్టి, ఈయన చిట్టిరెడ్డి. అసలు వన్ రోబో వన్ మూవీ వచ్చింది, భారీ విజయం వచ్చింది. తర్వాత రోబో టూ అని దాన్ని తీశారు, టూ పాయింట్ ఓ అని. ఎంత అట్టర్ ఫ్లాప్ డిజాస్టర్ అయింది అందరికీ తెలుసు. ఈయన కూడా రెండు వేల పంతొమ్మిది ప్రజలు అభిమానించారు, ఓట్లు వేశారు. ఇప్పుడు మళ్ళీ టూ పాయింట్ ఓతో వస్తాడంట. ఈయన టూ పాయింట్ ఓతో కాదు ఫైవ్ పాయింట్ ఓతో వచ్చినా కూడా ఓటర్లు ఈయనకు ఓటేసే పరిస్థితులు లేరు. ఇప్పుడు ఆయన వన్ ఆయన టూ పాయింట్ ఓతో వస్తున్నా, స్పీడ్తో వస్తున్నా, కసితో వస్తున్నా అంటే సమస్య ఎవరికంటే ఇప్పుడు వీళ్ళ కుటుంబ సభ్యులకే. వన్ పాయింట్ ఓలో బాబాయ్ వేసేశారు, టూ పాయింట్ ఓలో ఇంట్లో జాగ్రత్తగా ఉండమ్మ తల్లి, విజమ్మ, షర్మిలక్క, భారతమ్మ. పడుకునేటప్పుడు హెల్మెట్లు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు వేసుకొని పడుకోండి. ఈయన టూ పాయింట్ ఓలో వస్తున్నాడంట. ఏ స్పీడ్లో ఏ స్పీడ్లో వస్తాడో, ఎలా వస్తాడో తెలియదు, ఏం వాడుకుంటాడో తెలీదు. టూ పాయింట్ ఓలో అయినా చాలా వేగంగా వస్తాయి. ఈసారి కార్యకర్తలను చూసుకుంటాడంట. కార్యకర్తలను వేసేయకుండా చూసుకోండి రాజకీయాల కోసం. ఎలాగో గొడ్డలి ఖర్చు కూడా పక్క పక్కనే ఉంది. ఈ ఓలు ఓటర్లు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితిలో ఒక సామాన్య వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన కార్యకర్త కూడా లేడు. ఇది వాస్తవం.
నెల రోజుల తర్వాతే భారతదేశం తిరిగి వచ్చి నేను యమా స్పీడ్తో వస్తా అంటే నువ్వు ఎంత స్పీడ్తో వచ్చినా మాకేం బాధలా. భారతమ్మకి, విజయమ్మకి, శర్మిలమ్మకి బాధేస్తాను, మిమ్మల్ని చూస్తా అంటే కొంచెం బాధేస్తూ ఉంది, ఏడ మిమ్మల్ని వాడుతాడో ఈసారి అనేసి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మళ్ళా ఇప్పటికే వివేకానంద గారి హత్య కేసు ఏమైందో తెలియదు, రకరకాల కోణంలో ఉంది. మళ్ళా కొత్త కేసులు పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని టైం వేస్ట్ చేయకండి. జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తల్ని ట్రాప్లో పెడుతున్నాడు అని ప్రయత్నం అంతే. నిన్న మనం మీటింగ్లో చూసుంటాం, ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు ఎవరు కనిపించట్లా, అందరూ ఎవరు పార్టీకి తట్టాపుట్ట సర్దుకునేసారు. జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మే పరిస్థితిలో ఎవరు లేరు. చివరికి ఆ పార్టీలో ఉండబోయేది ఇద్దరు ముగ్గురు, జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా డౌట్ అనిపిస్తుంది నాకు ఎందుకో. ఇంకెవరు పార్టీలో ఉండరు. ఎందుకంటే ఆయన పీకి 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 అందరు పీకి పీకి ఊర్లో లాస్ట్ పదకొండు మంది పీకి ఉన్నారు, ఆగు పీకేస్తాం. రెచ్చగొట్టే వాక్యాలు చేయడం, కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసే విధంగా వాక్యాలు చేయడం జగన్మోహన్ రెడ్డికి సాధ్యం. కాబట్టి చిట్టిరెడ్డి ఆయన పేరు, టూ పాయింట్ ఓలో వస్తున్న చిట్టిరెడ్డి గారికి ఆయన సినిమా సక్సెస్ కావాలి, హిట్ కావాలని కోరుకుంటూ, టూ పాయింట్ ఓ చిట్టిరెడ్డి సినిమా బాగా నడవాలని కోరుకుంటూ, జరగదు జరగదు నడవాలని కోరుకుంటూ, కుటుంబ సభ్యులు భారతిరెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు, విజయమ్మ గారిని కొంచెం జాగ్రత్తగా ఉండమని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసం, కార్యకర్తల కోసం ఈసారి ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారట. ఆయన మిమ్మల్ని ఏం చేయకుండా చూసుకోండి. పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోతుంది. ఇట్లాంటి చిట్టిరెడ్లు పొట్టిరెడ్లు ఎన్ని వచ్చినా కూడా ఈ డైలాగులు భయపడే ప్రసక్తి లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.